జంతు సంరక్షణే ధ్యేయంగా ఇప్పుడు మన దర్శిలో Chandu vet pharma, Kurichedu road, Darsi. మా వద్ద గేదెలు, ఆవులు, గొర్రెలు, కోళ్లు మరియు అన్ని రకములైన జంతువులకు మందులు హోల్సేల్ రేట్లకే అమ్మబడును. 24 గంటలు డాక్టర్ సౌకర్యం కలదు.
Darsi పట్టణంలో గత వారం రోజులుగా పగలు ఎండలు తీవ్రంగా కాస్తుండటంతో ఎండ దెబ్బకు ప్రజలు అల్లాడిపోతుండగా గత 4 రోజుల నుంచి మధ్యాహ్నం వరకు ఎండ కాస్తూ సాయంత్రం 4 గంటల సమయానికి ఆకాశం మేఘావృతమవుతూ భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఎన్నో ఏళ్ల క్రితం ఎప్పుడో ఒకసారి కురిసినట్లుగా అందరూ చెప్పుకునే విధంగా ఇప్పుడు భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఉరుములు మెరుపులతో గల వర్షాలు కురుస్తున్నాయి. ఈ భారీ వర్షాలకు ప్రజలు భయాందోళన చెందటం కూడా జరుగుతుంది.